Welcome to Prajaa T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
తొందరగా వర్షం వచ్చేలా ఉంది, అందరూ కూడా తొందరగా ఇంటికి చేరుకోవాలా.
అది పోనా ముందుకే ఇటు సందులోకి.
ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వాట్సాప్ లో జాయిన్ అయినారా?
మా మైకి మా జైతి మైకి.
వాట్సాప్ గ్రూప్ లో అందరూ జాయిన్ అయినారా? ఇప్పుడు మేము పెట్టే ఫోటోలన్నీ వస్తున్నాయా మీకు?
రేపు న్యూస్లో వేస్తాం.
అందరి అందరూ ప్రగతి యాప్ ఇన్స్టాల్ చేసుకున్నారా?
స్టార్ట్ చేసినారా?
ప్రగతి యాప్ ఇప్పుడు అందరిని కూడా చెక్ చేస్తాము. అందరూ కూడా ప్రగతి యాప్ చేస్తేనే వాళ్ళు ఇక్కడికి వచ్చినట్టు, లేదంటే రానట్టు, వాళ్ళకి డబ్బులు కూడా రావు. అందరూ ప్రగతి యాప్లో ఇన్స్టాల్ అయ్యారు. ప్రగతి యాప్ అంటే ఏమి? పొడి చెత్త, తడి చెత్త. మీకు లింక్ పంపిస్తున్నాము, ఆ లింక్ ద్వారా అందరూ కూడా జాయిన్ అయ్యారు. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే, వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వకపోతే చేతులు ఎత్తితే.
స్వాగతం, సుస్వాగతం. చిత్తూరు డిపిఆర్ తరపున ఒకరోజు హ్యాండ్సమ్ ట్రైనింగ్ కాణిపాకం సూపర్ సుప్రీం ఎల్టీసీలో సిఆర్పి.
ప్లాస్టిక్ పొడి చెత్త నిలిచిపోయి పొడి చెత్త తీసుకొని వస్తాము, తీసుకొస్తాము. తీసుకొచ్చిన తర్వాత ఏం చేయాలి? అది నాడా అయిపోయింది, అది తడి చెత్త అయిపోయింది. పొడి చెత్త, తడి చెత్తలో ఉన్న రకాలు పొడి చెత్తలో ఇంకా ఎక్కువ ఉన్నది. పొడి చెత్తలో ఏమేమి వస్తుంది? ప్లాస్టిక్ ఒకటి, దాంట్లో ప్లాస్టిక్ పల్చటి ప్లాస్టిక్, మందపాటి ప్లాస్టిక్. మళ్ళీ ఇంకేమొస్తుంది? అట్టలు. మళ్ళా
గ్లాసెస్ పీసెస్.
అది ప్లాస్టిక్ అయిపోయింది, దాంట్లోనే ప్లాస్టిక్లో పల్చటి ప్లా మందపాటి ప్లాస్టిక్. ఓకే, అది ప్లాస్టిక్ వదులుదాం. ఇనుము వస్తుంది, ఇంకేమొస్తుంది? గాజు వస్తువులు వస్తుంది, ఇంకేమొస్తుంది?
విజయ్,
ఎలక్ట్రానిక్ వస్తువులు వస్తుంది.
ఆడ కొంచెం పేపర్ వేస్ట్.
అదే పల్చటి ప్లాస్టిక్, మందపాటి ప్లాస్టిక్ అది. ఓకే, ఇంకేమొస్తాయి? రకాలు వస్తుంది. మీకు ఆ పోతే ఫీల్డ్లోకి పోతే మీకు అనుభవంలోకి వస్తుంది. దీన్ని మనము షెడ్లో తీసుకొని వచ్చి సపరేట్ సపరేట్ ఐటెం వైజ్ వేసుకుంటాం. ఇనుపుని సపరేట్ ఆడా ఇక్కడ చూసినారాడా? తోలు వస్తువులు, చెప్పులు, రబ్బర్ వస్తువులు, గుడ్డ పాత గుడ్డలు, టైర్ అవంతా వేస్తున్నారు కదా. మళ్ళా గాజు వస్తువులు, ఇంకేమున్నాయి? మీరేం గమనించినారు? మీరు ఇది వచ్చినా వచ్చినారు కదా, ఈడంతా మిషన్ చెత్త తీసుకొని వచ్చినప్పుడు సపరేట్ సపరేట్ వేసుకుంటాం.
మిషన్లు ఉన్నాయి సార్.
దాన్ని దాన్ని పాత బట్టలు వచ్చినప్పుడు పాత బట్టలు తొట్టిలో ఒకటి, గాజు వస్తువులు వచ్చినప్పుడు ఆ వస్తువు ఆ తొట్టిలో, బట్టలు పాత బట్టలు వచ్చినప్పుడు దాంట్లో, టైర్లు వచ్చినప్పుడు ఒక దాంట్లో, అట్లా సపరేట్గా చేస్తాం. మనకి ఎక్కువగా ఏమొస్తుంది? ప్లాస్టిక్ వస్తుంది అది ఎక్కువగా మనకు.
స్వాగతం. చిత్తూరు డిపిఆర్సి తరఫున మనము ఒకరోజు హ్యాండ్సమ్ ట్రైనింగ్ని సుప్రీం ఎల్టీసీ అయిన కా కాణిపాకంలో ఈరోజు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఎలా అంటే మీకందరికీ కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్గా మీ మండలాల నుంచి మీరు వచ్చినారు. మీ అందరికీ మీ యొక్క గ్రామాలని చూడ చక్కని గ్రామాలుగా తీర్చాలనికి మనము అందరము కృషి చేస్తామని, ఇది ప్రభుత్వం యొక్క ఉద్దేశం కాబట్టి ప్లాస్టిక్ నిషేధిస్తామని, ఈ యొక్క ప్రక్రియలో మేమందరం భాగస్వాములు అవుతామని ఈరోజు మనమందరము ప్రతిజ్ఞ చేసినాము. ఆ విధంగానే మనము స్వచ్ఛత వైపు ఒక అడుగు వేసి సక్రమమైన మార్గములో మన గ్రామంలో ఉన్న కుటుంబాలకు తెలియజేసి పొడి చెత్త ఏమి వేయాలి, తడి చెత్త ఏమి, దీనివల్ల వచ్చే లాభాలేమి, నష్టాలేమి అని కూడా వాళ్ళకి తెలియజేయండి. ఆ విధంగా మీ గ్రామాన్ని పరిశుభ్ర గ్రామంగా తయారు చేయుటకు మీరందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. దీంట్లో మనము చేసిన ఒక పనికి మనకు ధనము కన్నా ఆత్మగౌరవం ఎక్కువ ఉంటుంది, మనకు ఒక మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. కాబట్టి ధనాలను చూడకుండా ఇది నా యొక్క గ్రామము, ఇది నా ఇల్లు అనుకుంటారు కదా, ఆ విధంగా నా యొక్క గ్రామం నా యొక్క గ్రామాన్ని పరిశుభ్రంగా చేసుకుంటామని చూడండి. అదేవిధంగా కంపోస్ట్ తయారు చేసిన తర్వాత కంపోస్ట్ గురించి కూడా మీరు ప్రజలకు ద్వారా ఆర్గానిక్ కాంపౌండ్స్ తినడం ద్వారా ఆరోగ్యంగా ఉంటారని తెలియజేస్తే తద్వారా కూడా మీరు మీ ప్రజలకి ఖచ్చితంగా ఆరోగ్యవంతులు చేయడానికి మీ యొక్క దోహదపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇప్పుడు ఈరోజు ట్రైనింగ్ అయిపోయింది. మీరు మీ ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలతో మాట్లాడి ఏ రోజు మీరు షెడ్యూల్ పోతారో ఆ షెడ్యూల్ ఇవ్వండి. ఇవన్నీ కూడా వాళ్ళు మాకు తెలియజేస్తారు. కాబట్టి ఏమన్నా విషయాలు మీరు మర్చిపోతే కూడా ఇక్కడ అడిగి తెలుసుకోండి. ఆ విధంగా మనము ఒక ప్రగతి వైపు పయనిస్తున్నాము. ఖచ్చితంగా మనము ఒక స్వచ్ఛత వైపు ప్రయాణిస్తున్నాం కాబట్టి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్లోగన్స్తో మనం ఈరోజు ఇక్కడి నుంచి ఈ ట్రైనింగ్ అవుతానే బయట పోతానే ఈ యొక్క అయిపోయింది కదా అనేసి మర్చిపోవద్దండి. ఖచ్చితంగా ఈ యొక్క పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క విషయాన్ని మీ గ్రామాల్లో మీకు ఇచ్చిన వెయ్యి ఇండ్లకి ప్రతి ఒక్కరికి ఒక వెయ్యి ఇండ్లు ఇచ్చినాం కాబట్టి ఆ వెయ్యి ఇండ్లలో పోయి ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలియజేయండి. ఎలాగైనా వాళ్ళకి అక్కడ స్ప్లిట్ చేసి ఇచ్చే మా చూడండి. దానివల్ల గ్రీన్ అంబాసిడర్స్ మీకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు.
ఇవన్నీ ప్లాస్టిక్ నిషేధించాలి. ప్లాస్టిక్ వల్ల తయారు చెప్పాను మా వాళ్ళకి, ప్లాస్టిక్ కానీ వాడినారంటే క్యాన్సర్ వస్తుంది.
ఇది ఈ మిషన్ వచ్చి పొడి కొట్టేది.
మనం ఇంట్లో ఏం చేస్తామంటే ఆయిల్ మనకన్నీ ప్లా ముందు బాటిల్ వస్తుంది, ఇప్పుడు లేదు, అన్ని కవర్లు వస్తుంది.
మన ప్లాస్టిక్ కవర్లు ఉన్నాయి కదా, అది పొడి కొట్టేది.
ఆ కవర్లు తీస్తాము, ఇంట్లో పోయి బాగా వెలుగుతుంది వేస్తాం.
కొట్టి అది పొడి చేస్తారు.
వెలగడం వల్ల అది బాగా వెలుగుతుంది.
ఆ మొత్తాన్ని క్లీన్ చేస్తారు. ఫస్ట్ క్లీన్ చేసి దీంట్లో పొడి చేస్తారు.
ఆ యొక్క పొగ పీల్చడం వల్ల మీలో జబ్బు కూడా ఏర్పడుతుంది, పాలిమర్స్ లోపలికి పోతుంది, మీ యొక్క పేగులు అతుక్కునేసి అది అక్కడ టిష్యూస్ని డెవలప్ చేయదు, క్యాన్సర్ వస్తుంది.
తర్వాత దీన్ని ప్లాస్టిక్ కంపెనీ ఉంటాయి కదా, వాటికి తార్ రోడ్లకి అది పంపిస్తారు.
వాస్తవంగా ఎక్కువ మోతాదులో ఆడవాళ్ళకి ఎక్కువ క్యాన్సర్ వస్తుంది. ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన సెన్సస్. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇంకెవరిని కానీ ఆ ప్లాస్టిక్ని వాడకుండా చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం విషయం ఏంటంటే స్వచ్ఛ రథాలని కొత్తగా స్వచ్ఛ రథాలని కొత్తగా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము కొన్ని మండలాలకి. స్వచ్ఛ రథాలు వస్తే గతంలో ఎలాగా మనం కూరగాయలు ఇచ్చి మార్పిడి చేసుకుంటున్నాం, నువ్వు కూరగాయలు ఇస్తే నేను బియ్యం ఇస్తా, బియ్యం ఇస్తే కూరగాయలు ఇస్తాను, అది మాదిరిగా మీరు కానీ ప్లాస్టిక్ వ్యర్థాలని I mean పొడి చెత్తని కానీ ఇచ్చినట్లయితే, ఇన్ని ఉన్ని ప్లాస్టిక్ని ఇచ్చినట్లయితే మేము కూడా తగినంత వెయిట్కి మీకు అక్కడ ఉన్న కూరగాయలు కానీ మీకు కావాల్సిన ఇంటికి కావాల్సిన వస్తువులు కూడా స్వచ్ఛరథంలో ఇస్తారు. అది కూడా ఒక పైలట్ ప్రాజెక్ట్గా ఒక మూడు మండలాలు తయారు చేశారు. రాబోయే కాలంలో అన్ని మండలాలకు వస్తుంది అది. ఈ కాన్సెప్ట్ కూడా తెలియజేయండి. మీరు అడగాలి, సార్ మాకు స్వచ్ఛరథం పంపండి అనే విధంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని డిపిఆర్ తరఫున మరొకసారి అందరికీ ధన్యవాదాలు కోరుకుంటున్నాను. క్లీనర్ అంటారు సార్, మనకు ప్లాస్టిక్ వ్యర్థాలు ఊర్లో వస్తుంది, ఎక్కువ మోతాదులో వస్తుంది. అవన్నీ తీసుకొని ఇట్లాంటి ప్లాస్టిక్ షెడ్ దీంట్లో క్లీనర్లు వేసినట్లయితే ఈ క్లీనర్లో ఇది రొటేట్ అవుతుంది. ఈ రొటేట్ అవడం వల్ల మొత్తం డస్ట్ అంతా కింద వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మంచి ఫ్రెష్గా మనకు ఇక్కడ ప్లాస్టిక్ పేపర్లు వస్తాయి. ఈ ప్లాస్టిక్ పేపర్లు మనం తీసుకొని పాలిథిన్ పేపర్స్ని మనం ఈ షెడ్డర్లో వేస్తాము. ఈ షెడ్డర్లో వేసిన తర్వాత
ఉండు, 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 వాళ్ళు వేస్తా ఉన్నారు.
కాదు, ఏం కాదు, వేసిన తర్వాత ఏమవుతుందంటే షెడ్డర్లో నుంచి మనకు వచ్చిన పాలిమర్స్ని మనము సింథటిక్ రోడ్స్ వేయడానికి కొద్దిగా రీసైక్లింగ్కి బాటిల్స్ కానీ కొన్ని డిజైన్ చేసే ఒక మనము ఫ్యాక్టరీ మనము ఎక్స్పోర్ట్ చేసిన ఈజీగా ఉంటుంది కాబట్టి, ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా ఉంటుంది కాబట్టి మెయిన్గా అంటే కాన్సెప్ట్ ఏంటంటే సింథటిక్ రోడ్స్కి ఇప్పుడు రాబోయే కాలంలో టోటల్గా తారుతో పాటు తారు ఎయిటీ పర్సెంట్ అయితే మనకు ఈ యొక్క ప్లాస్టిక్ వ్యర్థాలు, I mean ఈ యొక్క డస్ట్ని కూడా మనము ట్వంటీ పర్సెంట్ వేసి హండ్రెడ్ పర్సెంట్ సింథటిక్ రోడ్స్గా తయారు చేస్తే లైఫ్ టైం పెరుగుతుంది. ఈ లైఫ్ టైం వల్ల మనకు కూడా ఖర్చు తగ్గుతుంది ప్రభుత్వానికని ఈ యొక్క మార్గాన్ని కొత్తగా మన గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి మండలానికి ఒక షెడర్ని, ఒక క్లీనర్ని ఇస్తున్నారు. ఈ విధంగా కూడా మనము రాబోయే కాలంలో ప్లాస్టిక్తో కూడా రోడ్లు వేయడానికి, సింథటిక్ రోడ్డు వేయడానికి కూడా మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వ్యర్థాలు కూడా రీసైక్లింగ్ ఈజీ అవుతుంది. ఈ విధంగా కాన్సెప్ట్ని ప్రభుత్వము తీసుకుని వస్తాం సార్.
పైన పోసే.
నువ్వు అరవా, నేను తెలుగు. అవి నువ్వు చెప్పేది అర్థం కాల.
తరపున సుప్రీం ఎల్టీ సేన కాణిపాకం నందు సిఆర్పిఎల్ అంటే కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్కి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రతిరోజు ప్రతి మండలంలోని కనీసము వెయ్యి ఇండ్లకి ఒక సిఆర్పిని ఎన్నుకొని ఆ విధంగా ఒక మండలానికి పది నుంచి ఎక్కువ మంది ఇరవై ఐదు వరకు ఉన్నారు. ఆ విధంగా అందరు సిఆర్పీలకి రప్పించి వారికి ఇంటింటి వద్ద హ్యాండ్సమ్ ట్రైనింగ్ చేపిస్తూ పొడి చెత్త, తడి చెత్త వల్ల జరిగే ఏమేమి వేస్ట్ పదార్థాలను ఏ విధంగా ఉపయోగించాలి, దాని రీసైక్లింగ్ ఎలా చేయాలి అనే విషయం మీద హ్యాండ్సమ్ ట్రైనింగ్ ఇస్తున్నాము. ఖచ్చితంగా ద్వారా వారి యొక్క వారు వెళ్ళి ఇక్కడ నెక్స్ట్ వారి యొక్క గ్రామాల్లో ఆ వెయ్యిళ్ళకు కూడా వాళ్ళు ఈ కాన్సెప్ట్ని అందరికీ అవగాహన చేపించి ఇంటింటి వద్ద ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి తెలియజేసి ఈ యొక్క కాన్సెప్ట్లో భాగస్వామి కావాలని ఈరోజు వారి దగ్గర ప్రతిజ్ఞ కూడా చేయించినాము. ఆ విధంగా మేము ఈ కాన్సెప్ట్ని గౌరవ మన డిప్యూటీ సీఎం గారి ఉద్దేశం మేరకు, వారు ఇచ్చిన సూచనల మేరకు మేము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నాము. ఖచ్చితంగా వారు కూడా వెళ్ళి సిఆర్పిలో వెళ్ళి ఇంటింటికి ఈ యొక్క కాన్సెప్ట్ని తెలియజేసి పొడి చెత్త తడి చెత్తని వేరువేరుగా ఇప్పించి ఆ విధంగా కూడా చూడ చక్కని గ్రామాలుగా తయారు చేస్తారని ఆశిస్తున్నాము. ఈ ట్రైనింగ్లో ముఖ్య ఉద్దేశం ఏరా అంటే ప్రజామే మహాభాగ్యముగా ఆ స్లోగన్స్ మీద మనము చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా అందరూ పార్టిసిపేట్ చేయమంటున్నాము. గతంలో మనం ఎరువులతోనే మనము పండించే ఆహారం తింటున్నాము. ప్రజెంట్ మనము వర్మీ కంపోస్ట్ తిన్నట్లే, ఆర్గానిక్ కంపోస్ట్, ఆర్గానిక్ ఎరువులతో తిన్నట్లయితే ఆరోగ్యంగా లైఫ్ టైం కూడా పెరుగుతుందనేసి ఉద్దేశంతోనే మనము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినాము. ఇది ప్రతి ఒక్క జిల్లాలో జరుగుతున్నది. రాష్ట్రం మొత్తం మీద ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీకి చెత్తరహిత రాష్ట్రముగా ఆంధ్రప్రదేశ్ని ఉంచాలని గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశాన్ని మనందరము కూడా చేయి చేయి కలిపి సఫలీకృతం చేస్తామని మేము కూడా సంకల్పించుకొని ఈ కార్యక్రమం జరుపుతున్నాం సార్.